హాయ్ అండి, నమస్తే. Welcome to Lakshmi Priya garden. అందరూ బాగుండాలండి, అందులో మేము ఉండాలి. చూడండి, ఈరోజు NPK మన మొక్కలకి ఉచితంగా దొరికే లిక్విడ్ ఫెర్టిలైజర్. అలాగే పురుగులు కూడా, వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఈ మంచుకి పురుగులు వస్తుంటే దాంట్లో కొంచెం పసుపు కలిపా. NPK అంటే ఏంటో తెలుసా? బియ్యం కడిగిన వాటర్ అండి. రిచ్ నైట్రోజన్ ఉండిద్ది దీంట్లో. ఇది మన మొక్కలకు అసలు ఎంత బలం అంటే చెప్పనే చెప్పలేమండి. అంతే, కొంచెం అన్నిటికీ అన్నిటికీ అలా. అయితే ఈరోజు హార్వెస్ట్ చూడండి, చుక్క కూర చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. అసలు ఎంత ఫ్రెష్గా ఉందో చూడండి. అంతే అండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.